మరి ఇన్స్పెక్టర్ బాధ్యత ఏంది?
ఇన్స్పెక్టర్ బాధ్యత క్లియర్గా Allu Arjun రాకూడదని రిప్లై ఇచ్చారు. ఆ లెటర్ మీద వెనక సైడ్ రాసినప్పుడు ఇందులో ఆ హీరో రాకూడదు, క్రౌడ్ పెరుగు, ఎందుకు దానికి కూడా రీజన్ ఏంటంటే ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉంది కాబట్టి పర్మిషన్ లేదు అని రాశారు.
కా దానికి అని ఉన్నప్పుడు ఎందుకు రానిచ్చారు? నేను అనేది ఏంటంటే రెండు
అంటే అక్కడ మీ సిచ్యువేషన్ చూసి ఉంటారు సార్, వస్తున్నప్పుడు క్రౌడ్ అంతా వచ్చింది.
వచ్చేది ఎక్కడది? ఇప్పుడు హోమ్ సెక్రటరీ సంతకం పెట్టింది తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు కాదుగా, అంటే తొమ్మిది ఇరవైకి వచ్చాడు.
ఉమ్. ఉమ్. అవును
జూబ్లీహిల్స్ నుంచి ఆయన ఇంటి దగ్గర నుంచి రావడానికి ఎంత టైం పడుతుంది?
సార్, ఆయన చెప్పకుండా వచ్చారన్నది వీళ్ళు చెప్తున్నారు కదా.
అంటే ఆయన ఒక సెలబ్రిటీ, ఆయనకు కూడా ఇక్కడ రావద్దని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు ఆయన బయలుదేరిండి అనే మెసేజ్ అయితే ఉంటుంది కదా.
ఉంటుంది,
మెసేజ్ ఉన్నప్పుడు ఆయన హౌస్ అరెస్ట్ అన్న చేయాలి, మధ్యలో నన్ను వెనక్కి తిప్పాలి బ్యారికేడ్స్ పెట్టి.
చేయాలి. అది ఓకే.
ఇదేం జరగలేదు అంటున్నా నేను.
అవును.
తీరా ఇక్కడికి వచ్చినాక కార్లకి వెళ్ళి దిగొద్దని చెప్పాలి.
ఉమ్.
అంటే వస్తున్నాడు వచ్చిండు అనే ఇప్పుడు వస్తాడని తెలియకపోతే సిఐను ఆ మోనికా అనే ఎస్ఐ వాళ్ళు ఎందుకుంటారు అక్కడ? ఆయన ఏమన్నాడు తెలుసా?
ఉమ్.
ఆయన సిఐ గారి మాటలు కూడా సోషల్ మీడియాలో వచ్చినాయి.
ఉమ్.
ఆయన బాధపడుతున్నాడు, ఈ అమ్మాయి నా చేతుల్లో పోయింది, ఈ అబ్బాయి కూడా ఇట్లా అయింది అని.
అవును, రాజు నాయక్ అని.
అయితే అతను ఏమంటున్నాడు అంటే, అతను ఇంకా కోలుకోలే ఆ బాధ నుంచి.
ఉమ్.
అతను ఏమంటున్నాడంటే వీళ్ళు వస్తున్నారని తెలిసి నేను మా ఆఫీసర్ని అడిగాను, అడిగి ఎస్ఐ గారిని ఎంటబెట్టుకొని నేను వచ్చి వచ్చేసరికి వంద మంది మీడియా మిత్రులు ఉన్నారు అక్కడ, మీడియా వాళ్ళు వంద మంది ఉన్నారని చెప్పాడు.
ఉమ్.
వంద మంది ఉన్నారు, ఇక్కడ క్రౌడ్ పెరుగుతున్నది, అయితే మా ప్రయత్నాలు మేము చేయడానికే మేము అక్కడికి వచ్చామన్నాడు.
ఉమ్.
కానీ హీరో రాకూడదు, ఆయనను మేము ఆపాల్సి ఉండే అనే మాటలు రాలేదు.
ఉమ్.
ఎంత సింపుల్గా అయిపోయేదంటే రావద్దని ఉన్నప్పుడు ఆయన కమ్యూనికేట్ చేయాల్సి ఉండే. ఆయన ఏమంటాడు, మాకు ఆయన కాంటాక్ట్ లేదు కాబట్టి మేము మేనేజ్మెంట్కి చెప్పాము, ఎగ్జిట్ గేట్ ఎంట్రీ గేట్ ఒకటే ఉంది, ఇబ్బంది అవుద్ది అని చెప్పామన్నాడు. కానీ మేము ఆయన రావద్దు అని చెప్పి చెప్పినా అని చెప్పలేదు. అంటే ఇక్కడ ఒక ల్యాప్సెస్ అనేది స్టేట్ వైపు నుంచి పోలీస్ వైపు నుంచి ఉన్నాయనేది స్పష్టంగా కనబడుతుంది.
ఉమ్. అండ్ మీరు అన్నట్లు అది వాస్తవమే, కానీ ఇక్కడ ఇదే ఎస్హెచ్ఓ రాజు నాయక్ గారు Allu Arjun అభిమాని.
కావచ్చు,
కా ఆయన Allu Arjun అంటే ఆయనకి ప్రాణం, ఆయనతో ఫోటో దిగాలనుకున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో నడుస్తుంది. అది కూడా ఒక అవకాశం అనుకోవచ్చు కదా.
అంటే అభిమాని కా కాని వాళ్ళు ఎవరు ఉంటారు మురళి గారు?
ఉమ్.
నేను
ఆ, నేను అంటుంది అది కాదు సార్, ఇప్పుడు ఒక సిచ్యువేషన్ అది అయిపోయింది అయిపోయింది, దాని గురించి మనం పోస్ట్ మార్టం చేయకుండా ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇప్పుడు ఏం జరుగుతుందంటే హై ఆ.
ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గురించి చెప్తున్నా నేను. అతను ఎప్పుడు కూడా డిఫెన్స్లో ఉండడానికి ఇష్టపడడు. తప్పు తనదైనా కూడా అది ఉల్టా చోర్ కోత్వాల్ అనేది ఉంటుంది కదా, అయితే అవతల వాడి మీదనే బట్టగాల్చి మీదేయడానికి ఆయన ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటాడు.
అంటే ఒక్కొక్క పొలిటీషియన్ ఒక్కొక్క యాటిట్యూడ్ ఉంటుంది సార్, అది మీకు నేను చెప్పక్కర్లేదు.
అంటే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి ముద్ర అది.
ఆహా.
తను ఎప్పుడు కూడా డిఫెన్స్లో ఉండటానికి ఇష్టపడడు.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే అది స్టేట్ రెస్పాన్సిబిలిటీ, స్టాంపేడ్ బాధ్యత వహించాల్సింది ప్రభుత్వం. పోలీస్ శాఖ వైఫల్యం స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
ఉమ్.
ఆయనను నివారించడంలో, ఆపడంలో, ఆయన కమ్యూనికేట్ చేయడంలో కూడా లోపం ఉన్నది. ఆయన అంతా వైలేట్ చేసే మనిషి కాదు Allu Arjun. ఒకవేళ పర్మిషన్ లేదంటే మీరు రావద్దంటే వెనక తిప్పుకొని వెళ్ళిపోతాడు. బట్ అది జరగలేదు కాబట్టి ఇది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ స్టేట్ వహించాలి.
అంటే మీరు అన్నట్లు పోలీసుల మీద చర్యలు ఉండాలంటారు.
పోలీసుల మీద చర్యలు ఉండాలి. ఇది నైతిక బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పి గ్రహించాలి. తర్వాత ఒకవేళ మీరు Allu Arjun మీద కేసు పెట్టాలనుకుంటే ఒక్క ఒక్క డైలాగ్తో దాన్ని తీసేయాలి. చట్టం తన పని తను చేసుకోపోద్దని చెప్పాలి.
ఉమ్.
అందరికీ ఒకటే చట్టం ఉంటుందని చెప్పాలి.
అవును. ఉమ్.
కానీ ఎట్లయిపోయిందంటే రేవంత్ రెడ్డి ఒక సినిమా స్క్రిప్ట్గా వర్ణించినట్టుగా Allu Arjun ఒక క్రిమినల్ లాగా ఆయన యాటిట్యూడ్ మీద అటాక్ చేశాడు.
హ్మ్.
ఆయన పోలీస్ ఆఫీసర్ పోయి చెప్పినా కూడా ఆయన రాలేదు అని.
హ్మ్.
ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే సోషల్ మీడియాలో మాట్లాడాడో రెండు వర్షన్లు మాట్లాడాడు. ఒక వర్షన్లో ఏమంటాడంటే వాళ్ళ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు మమ్మల్ని మేనేజర్ కింద పోనివ్వలేదు, మేము చెప్పమని చెప్పి వాళ్ళకి చెప్పామని ఒకసారి అన్నాడు.
హ్మ్.
రెండోసారి ఏమన్నాడు, నేను పోయి చెవిలో చెప్పాను అన్నాడు.
హ్మ్.
ఏది నమ్మాలి? రెండు వర్షన్లు ఒకటే ఆఫీసరు ఒకటే వీడియోలో త్రీ మినిట్స్లో చెప్పాడు రెండు వర్షన్లు కూడా.
హ్మ్.
అంటే పైనుంచి ఒత్తిడి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పోలీస్ ఆఫీసర్ పోయి చెప్పినా కూడా కదలలేదని అన్నాడు కాబట్టి ఆయన తన మాటను మార్చుకున్నాడు. రెండవది ఏంటంటే Allu Arjun ప్రెస్ మీట్లో చెప్పాడు, అస్సలు నాకెవరు చెప్పలేదు, చెప్తే నేను ఎందుకు పోను, నాకు చెప్పలేదు అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ కాంట్రవర్సీ ఇష్యూస్ ఇంత ఎలాబొరేటెడ్గా ఎందుకు ఆయన టార్గెట్ చేసినట్టుగా మాట్లాడండి అని అంటే నేను చెప్తాను మీకు.
హ్మ్.
గత వన్ ఇయర్ నుంచి మీరు నాకు ఏదైనా క్లిప్ చూపెట్టగలుగుతారా ఒక ఫిలిం ఫంక్షన్లో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా?
హ్మ్.
అదివరకు ఏ సీఎం అయినా కూడా కనీసం సంవత్సరానికి నాలుగైదు ఫంక్షన్స్లలో, పెద్ద ఫంక్షన్స్లలో సీఎం సీఎం తర్వాత ఉన్న వ్యక్తులను పిలిచేవాళ్ళు. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి జరగట్లేదు, ఒక గ్యాప్ వచ్చింది.
అంటే ఒక్కొక్కరికి ఒక ఇష్టం సార్.
సినీ ఇండస్ట్రీతో రేవంత్ రెడ్డి గ్యాప్ వచ్చింది.
ఎందుకు అనుకుంటారు?
ఎందుకైనా కావచ్చు. ఇప్పుడు నాగార్జున తో పెట్టుకున్నాడు ఫస్ట్ ఎన్ కన్వెన్షన్ మీద without notice without information attack చేశాడు. తెల్లారి పెళ్ళి ఉంది, కనీసం వార్నింగ్ చేయలేదు, నోటీస్ చేయలేదు, అటాక్ చేశాడు.
హ్మ్. ఆ నోటీస్ ఇవ్వాలని రూల్ ఏం లేదు హైడ్రాలో లేదు, జిహెచ్ఎంసీకి మాత్రం హైడ్రాకి అది లేదు.
ఉన్నది ఖచ్చితంగా ఉంది.
అది.
అంటే ఒక్క మాట అండి, హైడ్రా అనేది ఒక అక్రమ శిశువు,
ఆ! హ్మ్. సరే. ఓకే.
వికృత రాజకీయ చేష్టకు పుట్టిన అక్రమ శిశువు హైడ్రా.
ఆ!
తర్వాత ఏదో ఆర్డినెన్స్ తెచ్చారు, బట్ ఏదో ఒక మెమోతో వచ్చిన దానికి
హ్మ్. సార్, ఆ రోజు ఫంక్షన్ హాల్లో నాగార్జున గారు దీంట్లో తీసుకుంటే అంటే ఎవరు చేయని సాహసాన్ని రేవంత్ రెడ్డి చేశారని ఎందుకు అనుకోకూడదు మనం? అది నాగార్జున కన్వ ఎన్ కన్వెన్షన్ ఇవాళ కట్టింది కాదు, నిన్న కట్టింది కాదు, దాదాపు పది సంవత్సరాల నుంచి కట్టి అక్కడ ఉంది. దాన్ని ఎప్పటి నుంచో చెరువు పక్కన చెరువు ఆక్రమం ఉందని కోర్టులకు వెళ్ళి చాలామంది ప్రయత్నం చేశారు. కానీ ఏ గవర్నమెంట్ సినీ పరిశ్రమ టచ్ చేయడానికి ఇష్టపడదు. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు ఈ కమ్యూనిటీ ఓట్లు వాళ్ళ మీద బలం ఉంటుంది, లేదంటే వాళ్ళు వీళ్ళు చెప్తే ఓట్లు వేస్తారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం సినీ పరిశ్రమకి తప్పు ఎవరు చేసినా పరిశ్రమ అయినా ఎవరైనా సరే టచ్ చేయాలని వెళ్ళారని అనుకోకూడదు మనం.
అట్లా కాదు, హైడ్రాను లాంచ్ చేయడంలో ఒక సెలబ్రిటీ మీద, ఒక దేశం అంతా తెలిసిన సెలబ్రిటీ మీద అటాక్ చేయడం వల్ల హైడ్రాను లాంచ్ చేశాడు ఆయన.
ఆ.
First point.
Okay.
Second ఏంటంటే అక్కడ అన్ని తప్పులే హైడ్రాయి.
ఉమ్.
రంగనాథ్ గారు మంచి ఆఫీసర్, నాకు గౌరవం ఉంది, కానీ అక్కడ జరిగిన తప్పులు ఏంటంటే ఫస్ట్ ఆ చెరువును నోటిఫై చేయలే, ఎక్కడ బఫర్ జోనో తెలియదు, ఎక్కడ ఎఫ్టీఏలో తెలియదు.
ఉమ్. ఎఫ్టిఎల్. ఉమ్.
తర్వాత గతంలో ప్రభుత్వం ఒకసారి గోడ గులగొట్టింది, మీకు గుర్తుండాలి, కేటీఆర్ గారు ఉన్నప్పుడే గోడ గోడ గులగొట్టిన తర్వాత కోర్టు నుంచి వాళ్ళు స్టే తెచ్చుకున్నారు.
అవును. అవును. ఉమ్. ఉమ్.
అంటే ఇవన్నీ అట్లా ఉండంగా కట్టిన స్ట్రక్చర్స్ను కూలగొట్టాలన్నప్పుడు ఆ పవర్స్ లేవండి. అది ఒకవేళ గవర్నమెంట్ది ఏదన్నా ఉన్నట్టయితే అంతవరకు కూలగొట్టవచ్చు.
ఓకే
ఇలా ఒక ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ది ఉంది, ఆ చెరువుది ఉంది, మిగతాది మొత్తం ప్రైవేట్ ఉంది. ఆ చెరువు కూడా గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది.
సార్, మనం ఒకసారి హైదరాబాద్ మా డైవర్ట్ అవుతుంది అర్జున్.
అంటే నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా కూడా దానికి వెనకాల ఒక కారణం ఉంటుంది. మనకు కనబడేది ఒకటి ఉంటుంది, దాని వెనకాల ఒకటి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నాకు ఎవరు Allu Arjun దగ్గర కాదు, రేవంత్ రెడ్డి శత్రువు కాదు. ఇంకా నాకు Allu Arjun ఎప్పుడు నేను ఒకటేసారి చూశాను, బట్ రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు నాతో పాటు డిబేట్స్లలో కూర్చున్నారు. ఆయనే ఒక పద్ధతి ప్రకారం పరిపాలన చేస్తే మాలాంటి వాళ్ళం అప్రిషియేట్ చేస్తాం.
అచ్చా.
బట్ ఇక్కడ ఏం జరుగుతున్నదంటే నువ్వు స్టేట్ తప్పు ఉండగా ఆయనను ఒక క్రిమినల్ లాగా అసెంబ్లీలో అంతసేపు మా ఇప్పుడు వారు లీగల్ పాయింట్స్ చెప్తారు. ఫార్ములా ఈ రేస్ విషయానికి వచ్చినప్పుడేమో కోర్టులో ఉందన్నాడు, ఇక్కడనేమో మాట్లాడారు, వారు సమాధానం చెప్పాలి దానికి. ఈ చట్ట కోర్టులో ఉన్నప్పుడు ఇంత నొక్కి నొక్కి ఇరవై నిమిషాల సేపు చర్చ చేయాల్సిన అవసరం కానీ
అదే కే కేసు గ్రావిటీ బట్టి మాట్లాడుంటే బాగుంటుంది. ఇది జనరల్గా ఐపీసీలో తీసుకుంటే three not four part two ఇది నెగ్లిజెన్సీ.
ఆ పార్ట్ రఘు గారిని అడిగితే మీకు.
ఓకే సార్, ఇప్పుడు మనం దీంతో పాటు ఈ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్ళి వెళ్ళి Allu Arjun bail రద్దు చేస్తారనేది ఒక రూమర్ నడుస్తుంది. అది సాధ్యమా కాదా అనే విషయం రఘు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఇప్పుడు హైకోర్టు ఆల్రెడీ బెయిల్ ఇచ్చింది.
అవునండి,
ఆ టాపిక్ మీద సీఎం గారు చాలా క్లియర్గా చెప్పారు. అంత ఎమర్జెన్సీ ఉంది, ఆయనకి ఏవైనా అంత ప్రయారిటీ ఎందుకు ఇచ్చారు, లంచ్ మోషన్ పెట్టి అందులోనే క్వాష్ చేసిన క్వాష్ కోర్టులోనే బెయిల్ తెప్పించుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి జైల్లో తేవాలని ప్రయత్నం చేశారు, జైలు నిబంధనలు ఒప్పుకోలేదు కాబట్టి నెక్స్ట్ డే తీసుకొచ్చారు. ఇంతమంది సినీ పరిశ్రమ వాళ్ళు అందరూ ఇలా ఇంటికి క్యూ కట్టారు, ఆయనకి ఏమైనా కాళ్ళు పోయా కళ్ళు పోయా రకరకాల ఆయన స్టైల్లో మాట్లాడారు. ఒకవేళ అంత చేసినప్పుడు జనరల్గా ఇటువంటి సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, సెలబ్రిటీ కాబట్టి ఆ కోర్టు వెంటనే జడ్జిమెంట్ ఇచ్చింది, సాధారణ వ్యక్తి కలిగిస్తారంటారా
డెఫినెట్లీ అండి. Before the court everybody same. మీరు అడిగినట్లు ప్రొవిజన్ ఉంది, any High court ఎనీ
sir? quash పిటిషన్లో వేసిన కోర్టులో వెంటనే బెయిల్ కూడా దాంట్లోనే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు అండి. Section four eighty two C R P C and two twenty seven article two twenty సెవెన్లో High Court is having the supervisory powers, inheritance inheritance powers. So High Court feels if it is necessary, High Court can drop grant the bail. There are so many Supreme Court judgments and as well as this even Bandi Sanjay case also like that. Second point, మీరు అడిగింది సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు, బెయిల్ క్యాన్సిల్ చేయవచ్చు. ఏ కొన్ని గ్రౌండ్స్ ఉంటాయి, ఏది సాక్షుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుండ్రు, లేదు కాంప్లైంట్ థ్రెటన్స్ ఉన్నాయి అనే విషయంలో చేయొచ్చు. ఆ ప్రొవిజన్ ప్రొవిజన్ ఉంది.
సాధారణంగా బెయిల్ని మనం ప్రొవిజన్ బెయిల్ని అబ్జెక్షన్ చేయాలంటే ఏం చేయాలంటే బెయిల్ ఇవ్వకుండా కొన్ని రూల్స్ ఉంటాయి. ఈయన పారిపోతాడనో, లేదా దేశం నుంచి వెళ్ళిపోతాడనో, లేదా సాక్షులను కానీ కంప్లైంట్ ప్రభావితం చేస్తాడని ఇవి ఉంటాయి.
కండిషన్స్ ఇంపోజ్ చేయొచ్చు.
ఆల్రెడీ కోర్టు బెయిల్ ఇచ్చింది కాబట్టి ఈ బెయిల్ని రద్దు చేయాలంటే పోలీసులు ఏ విధంగా ఏ గ్రౌండ్స్లో ముందుకు వెళ్తారు?
జనరల్గా ఎనీ కేసెస్ బెయిల్ రద్దు చేయాలన్నప్పుడు ఎవరైతే బెయిల్తో బయటకు వచ్చిన అక్యూజ్డ్ ఉంటాడో, బెయిల్ని ఎంజాయ్ చేస్తున్నాడో, There must be impose some conditions. ఇక్కడ కండిషన్స్ ఏంటి? మీరు అన్నట్లు దేశం వదిలిపోతారు, కొన్ని రూల్స్ ఉంటాయి.
అవును.
ఆ రూల్స్ని వయలేట్ చేసినప్పుడు కానీ, తర్వాత ఇన్వెస్టిగేషన్కి నేను డిస్టర్బ్ చేస్తున్నాడు అని ప్రాస్ పోలీస్ వారు స్టేట్ ఫీల్ అవుతున్నప్పుడు బెయిల్ గ్రా క్యాన్సిల్ చేయమని చెప్పేసి పిటిషన్ ఫైల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ ఇప్పుడు Allu Arjun గారు ఈ కేసులో ఫస్ట్ Allu Arjun కి అరెస్ట్ చేశారు. వెంటనే చనిపోయిన రేవతి గారు భర్త ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కేసును విత్డ్రా చేసుకుంటానని.
ఓకే,
అంటే విత్డ్రా చేసుకోవడం తరం కాకపోయినా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, నేను టీవీలో చూసి నేను కేసు పెట్టాను, Allu Arjun సంబంధం లేదు, ఒకవేళ ఇబ్బంది అయితే నేను కేసు విత్డ్రా చేసుకుంటాను.
ఎస్,
ఆ గ్రౌండ్ కానీ, లేదా బెయిల్ మీద బయటకు వచ్చిన వ్యక్తి మీడియాతో మాట్లాడకూడదని కోర్టు ఎక్కడ కూడా కండిషన్ లేదు.
లేదండి.
కానీ ఈయన మీడియాలో మాట్లాడి మీడియాతో ప్రెస్ మీట్ పెట్టి ఇంకా రెయిన్బో ఇంకా నన్ను నా క్యారెక్టర్ని తప్పుపడుతున్నారని, లేదా ఏసీపీ గారు తప్పు చెప్పారని, ఇటువంటివన్నీ చెప్పడం వల్ల కేసు దర్యాప్తుకి కొంచెం విఘాతం కలుగుతుందంటూ ఈ రెండు గ్రౌండ్స్ మీద వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
ఎస్, అవునండి, డెఫినెట్లీ ఉంటుంది. కానీ ఈ కేసులో ఈ కేసులో నేచర్ ఆఫ్ the first నుంచి అందరూ చూస్తున్నారు. స్టేట్ ఒక అడ్వకేట్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ అండ్ ఎగ్జిక్యూటివ్, మూడు త్రీ వింగ్స్ ఉన్నప్పుడు లెజిస్లేచర్ డ్యూటీ మీకు తెలుసు, చట్టాలు తయారు చేస్తుంది.
ఉమ్. అవును.
ఏ చట్టంలో కూడా వాళ్ళు ఏమంటారు, పక్కన బౌన్సర్స్ కదా, బౌన్సర్స్ ఫాలో కాకూడదు, బౌన్సర్ ప్రొటెక్ట్ అవ్వకూడదు.
బాగుంది.
Allu Arjun is nothing, ఆయన క్వశ్చన్ కాదు ఇక్కడ.
ఉమ్.
ఈవెన్ బౌన్సర్స్ పోలీసులు లేకుంటే స్టాంప్ ప్యాడ్లో Allu Arjun ప్రాణం కూడా హాని ఉండేది.
అవును.
గైడ్ లైన్స్ లా లేదు, లెజిస్లేచర్ ఎక్కడ పాస్ చేయలేదు. నువ్వు సినిమాకి పోవద్దు, ఇంట్లో కూర్చో, you should not maintain the bouncers, ఇంట్లో కూర్చో, ఎక్కడ లేదు.
అవును. అవును.
ఫస్ట్ పాయింట్ అది. జ్యుడిషియరీ ఏం చేయాల్సి వస్తుంది? అన్ఫార్చునేట్ థింగ్, ఆమె చనిపోయింది రేవతి గారు. అది ఆ కాంపెన్సేట్స్ ఎవరు చేయలేని పని. అది ఎవరు కాంపెన్స్ ఎన్ని కోట్లు ఇచ్చినా కాంపెన్సేట్ చేయలేరు.
కాదు కాదు.
ఒక ఆయన ట్వంటీ ఫైవ్ లాక్స్ అంటాడు, ఒక మంత్రి గారు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంటాడు. వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ అది, కాంపెన్సేట్ చేయలేము.
ఆ, ఎంత డబ్బులు ఇచ్చినా ఆ బాబుకి తల్లిని చూస్తారు. అవును.
అది చాలా బాధపడాల్సిన విషయం. ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన తర్వాత then entire matter went into the court.
Um.
Petitioner ఆ మూమెంట్లో ఆమె భర్త చెప్పినప్పటికి కూడా, ఇది డిసీజ్డ్ భర్త చెప్పినప్పుడు కూడా క్రిమినల్ కేస్ స్టేట్ లెవెల్లోకి వెళ్తుంది, స్టేట్ తీసుకుంటుంది.
ఉమ్. అవును.
నేను ఈసారి మర్డర్ చేస్తాను, నెక్స్ట్ కాంప్రమైజ్ కాదంటే స్టేట్ not agree.
ఇప్పుడు స్టేట్ వర్సెస్ అర్జున్ ఉంది కాబట్టి.
ఎస్, పీపీ అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ రిప్రజెంటేషన్ స్టేట్.
అవును. అవును.
ఈ విషయంలో కోర్టుకు వచ్చినప్పుడు మీరు, మీ పేరు మురళి గారు, ఒకటి గమనించండి, ఇండియాలో నాకు థర్టీ టూ ఇయర్స్ స్టాండింగ్.
ఉమ్.
సహజంగా ఎంత హీనస్ క్రైమ్ చేసిన వాళ్ళని కానీ, టెర్రరిస్ట్ కానీ, Friday sorry Friday twelve o'clock ఇంటికి వచ్చి వన్ వన్ థర్టీకి సెలబ్రిటీ ఇంటికి వెళ్ళి టూ ఓ క్లాక్ మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ట్రాఫిక్లో వర్కింగ్ డే ఫ్రైడే అంటే ఇక్కడ ఈ Chikkadpally police station to Jubilee Allu Arjun ఇంటి మధ్యలో ఈ నమాజ్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ ప్రేయర్స్ అవుతుంటాయి.
um. అవును.
ఆ ఫుల్ ట్రాఫిక్లో తీసుకొచ్చి మళ్ళా two thirty or three ఓ క్లాక్కి మెడికల్ ఎగ్జామినేషన్కి గాంధీ హాస్పిటల్కి పంపించి, పబ్లిక్ హాస్పిటల్కి పంపించి, మళ్ళీ three thirty or four o'clock remand చేయడం అనేది ఇంతవరకు ఏ కేసులో నేను చూడలే నా థర్టీ టూ ఇయర్స్ స్టాండింగ్లో. అంటే నేను ఎందుకు చెప్తున్నా నా గురించి అంటే పబ్లిక్లో ఆశ్చర్యం ఉంది ఇది.
అంటే సాధారణంగా మీరు అన్నట్లుగా ఒక రిమాండ్ చేయాలంటే తీసుకొచ్చి కూర్చోబెట్టి రిమాండ్ రా స్టేట్మెంట్ రిమాండ్ report రాయించి తర్వాత court hospital పంపించి తీసుకొస్తారు.
Yeah, procedure that is, నేనంటాం కాదు, procedure ప్రొసీజర్ ప్రొసీజర్
కానీ ఈ టైంలో ఏమవుతుంటే సార్, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అది సెలబ్రిటీ ఎక్కువ క్రౌడ్ వస్తుందని వెంటనే రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసుకున్నారు, రాగానే సంతకం పెట్టించారు, hospital పంపించారు, అయిపోయింది.
no before the law no celebrity. మరి సెలబ్రిటీ అన్నప్పుడు నువ్వు సినిమా చూడని సెలబ్రిటీకి సినిమా ఛాన్స్ ఇవ్వనప్పుడు
సార్ మీకు ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు ఆయన తీసుకొచ్చారు, ఆ ఇష్యూ జరిగింది, Allu Arjun రాకబట్టే ఇక్కడ క్రౌడ్ వచ్చింది, వస్తాడనే విషయం ముందు తెలుసు కాబట్టి వచ్చింది, జరిగింది. ఓకే, నెక్స్ట్ డే సార్ చెప్తున్నట్లుగా జూబ్లీహిల్స్ ఇంటి నుండి Chikkadpally police station, Chikkadpally police station నుంచి Gandhi hospital, Gandhi hospital Nampally court, Nampally court to Chanchalguda jail, ఇది జరిగింది.
yes,
ఈ జరిగిల్లో ఈ Allu Arjun ఫ్యాన్స్ అందరు కూడా అదే కాన్వాయ్ ఫాలో అవుతూ ఏమైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, జరగలేదు, జరగకూడదు కూడా, జరిగింది అనుకోండి, ఇది బ్యాడ్ ఇన్సిడెంట్, అప్పుడు ఎవరు స్టేట్ రెస్పాన్స్ అవుతుందా, Allu Arjun అవుతుందా?
state response state response.
స్టేటే రెస్పాన్స్.
Same situation happened in the hall cinema theatre also. Same situation happened. He has no motive, not intention to affect to one one person death కదా.
అవును, లేదు, అవునండి,
ఇంటెన్షన్ మోటివ్ లేనప్పుడు యాక్సిడెంట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ సినిమా హాల్కి వెళ్తున్నప్పుడు జరగకూడని సంఘటన జరిగినప్పుడు అందరూ బాధపడుతున్నప్పుడు including police police they did well duty in there at that time, బాగా చేశారు వాళ్ళ డ్యూటీ కూడా.
అవును,
బౌన్సర్స్ అనే ఇష్యూలో బౌన్సర్స్కి పోలీస్ బౌన్సర్స్ డ్యూటీ ఏంది, ఎవడైతే హైర్ చేసుకుంటాడో వాడిని ప్రొటెక్ట్ చేయాలనే ఒక రఫ్ లాంగ్ కానీ గైడ్ లైన్స్ లేవు ఎక్కడ.
ఇంటెన్షన్, అవును.
ఈ రేపు
కానీ వాళ్ళు పోలీసులు నెట్టడం అనేది మైనస్.
నో నో ఏమైతే సార్ జనరల్ ఈ గ్రూప్లో సెలబ్రిటీసే కాదు, even political even Revanth Reddy గారు ఎవరైనా సీఎం వెళ్ళినా కూడా గ్రూప్లో పబ్లిక్ వచ్చినప్పుడు ఏమైందంటే ప్రొటెక్ట్ చేసే వాళ్ళు కూడా చాలా రకాల డ్యామేజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఇట్లా నెయిల్స్ గుచ్చుకోవటము, ఫోర్స్ చేస్తాము అన్నీ చేస్తుంటాయి, వాళ్ళ డ్యూటీ కూడా చాలా రిస్క్ ఉంటుంది. ఇది అన్ఫార్చునేట్ థింగ్, ఎవరు ఊహించంది, పూడ్చలేని నష్టాన్ని ఆ కుటుంబం అనుభవిస్తుంది. ఇప్పుడు పిల్లోడు అక్కడ ఉన్నాడు.
అవును, హాస్పిటల్,
ఈ ఈ సిచ్యువేషన్ నుంచి దీన్ని ఎందుకు మీడియా వైజ్ చేసి, పొలిటికల్గా చేసి, అసెంబ్లీలో చేసి, పోలీస్ ఆఫీసర్స్ ప్రెస్ మీట్ పెట్టేసేసి ఒక ఫ్యామిలీని టార్గెట్ చేసారు అనేది స్టేట్ పబ్లిక్లో ఉన్నది. ఇప్పుడు
అవును,
కోర్టులో it is law will take it oh its own course in this regard, in this case, number one point. Second point, ఆయనకి సెక్ ఆ ఫ్యామిలీకి సెక్యూరిటీ లేకుండా పోయింది because of this attacks.
Nothing but ruling party, maybe Revanth or X Y Z ఎవరైనా ఉండయండి, రూలింగ్ పార్టీ అటాక్ చేస్తున్న మీనింగ్ పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు Allu Arjun are X Y Z cine ప్రముఖుడు ఉంటాడండి, సెలబ్రిటీ, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఐదు వందల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసిండంటే స్టేట్ ట్యాక్స్ పే చేసినాడు.
హ్మ్.
అసలు ప్రీమియర్ షో పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
స్టేటే కదా!
స్టేట్.
హ్మ్.
ప్రీమియర్ షో పర్మిషన్ ఇచ్చిన తర్వాత ట్యాక్స్ ఇంపోజ్ చేసి ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంది ఎవరు? In this regard state.
State.
Cinema hall permission ఇచ్చింది స్టేట్, స్క్రీనింగ్ పర్మిషన్ ఇచ్చింది స్టేట్.
అవును.
అర్జున్ ఒక సెలబ్రిటీ పోకూడదు అనే సెన్సిటివ్ ఇష్యూ అనేది గైడ్ లైన్స్ లేనప్పుడు హ్యాబిచువల్గా వెళ్ళిన దానికి అందరూ బాధపడుతున్నాము.
హ్మ్.
ఫ్యూచర్లో అది ఇట్లా ఇది దీనివల్ల చాలా స్టాంపేడ్స్ ఆగిపోతాయని. లాస్ట్ మన సార్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో యాభై స్టా last five years fifty stampedes తీసుకున్నాం, including Chandrababu Naidu, so and so so and so.
హుహు.
Celebrities crime effect ఏందో ఒక ఫార్టీ తీసుకున్నాము, నాకు రికార్డు ఉంది మొత్తం. ఇన్వెస్టిగేషన్ అనేది కోర్టుకు వచ్చిన తర్వాత కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నీ కిడ్నీ పోయిందా, నీ కాలు పోయిందా, చేయి పోయిందా, నీ ఇంటికి ఎందుకు వస్తారు, చనిపోయిన వాళ్ళ ఇంటికి ఎందుకు పోలేదు, ఈ స్థాయికి తగ్గ డిస్కషన్స్ ఏమైతే అంటే ఆయన వ్యక్తిగతంగా సీఎంకి మంచిగా ఉండొచ్చు, కానీ పబ్లిక్కి దిక్కు గారు సినిమా అభిమానులు అట్లా లేదండి. సినిమా అభిమాని అయినా అడ్వకేట్ అయినా ఎవడైనా ఒకటే ఓటు ఉంటుంది, ఓట్ బ్యాంక్ ఎఫెక్ట్ అవుతుంది అతనికి ఫ్యూచర్లో కమింగ్ ఎలక్షన్స్లో. Clear discrimination. నువ్వు లాస్ట్ టెన్ ఫైవ్ ఇయర్స్లో కొన్ని ఇన్సిడెంట్స్ తీసుకునే యాక్షను ఇవాళ మీకు తెలుసు, అందరికి ప్రజలకు తెలుసు. ఆన్ బెయిల్ మీద ఉన్న వాళ్ళు ఇవాళ లెజిస్లేటివ్ ఆస్పెక్ట్స్ లీగల్గా సీఎం పోస్ట్లో ఉన్నారు, ఉండకూడదని కాదు, ఉన్నారు.
అవును.
వాళ్ళ వాళ్ళ కేసెస్లు ఎందుకు ప్రొలాంగ్ ప్రొసీడ్ కావట్లేదు, ఆ బెయిల్స్ ఎందుకు క్యాన్సిల్ చేస్తానికి ఎవరికి ముందుకు రావట్లేదు?
ప్రూఫ్ అయితే కదండీ వాళ్ళకి. హ్మ్.
ఎవరైనా కానీ సార్ మీద కేసు ఉంటుంది, సార్ సైంటిస్ట్ కావచ్చు, ఇప్పుడు నా మీద కేసు ఏదో కావచ్చు, మా బెయిల్స్ క్యాన్సిల్ చేయనప్పుడు ఈ బెయిల్ క్యాన్సిల్ చేసే అంత అవసరం స్టేట్కి ఎందుకు వచ్చింది?
హ్మ్.
నెంబర్ వన్.
అంటే ఆయన చేసిన ప్రెస్ మీట్‌లో ఉన్న
ప్రెస్ మీట్లో ఆయన చెప్పింది ఏంటంటే ఆ పర్సనల్ క్యారెక్టర్ ఒక ఎవరి ప్రొఫెషన్ మీకు ఎట్లా ఎవరి ప్రొఫెషన్కి వాళ్ళ కస్టమర్స్ కానీ వాళ్ళ ఆ ప్రొఫెషన్ని డెవలప్ చేసే వాళ్ళు సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారండి.
హ్మ్. అవును.
పర్సనాలిటీ ఇమేజ్ చేస్తే మనిషి చనిపోయినట్లు లెక్క. అతను రాజకీయ నాయకుడికి ఓటు వేయకపోతే వీడు ఎట్లా చనిపోయినట్లు లెక్కనో, అడ్వకేట్ కేసులు రాకుండా ఎట్లా వాడు వాడు వేస్ట్ ఆ ప్రొఫెషన్లో. సినిమా యాక్టర్ని టార్గెట్ చేసి ఆ హత్యకు నువ్వే హత్య హత్యకు నువ్వే కారణం అని చెప్పేసి నీ కిడ్నీ పోయిందా ఏం పోయిందా ఆయన ఇంటికి ఎందుకు పోతారు అని చెప్పేసి పర్సనల్ ఇమేజ్ దెబ్బతింటున్నప్పుడు నువ్వు చెప్తున్న పోలీసులు దాని పోలీసులు చెప్తున్నా నువ్వు వెళ్ళలేదని ఎలిగేషన్ చేసినప్పుడు ఫండమెంటల్ రైట్ రెస్పాన్స్ కావాలి, not against the bail condition.
అంటే ఆయన హత్య అనలేదు. ఆమె చావుకు కారకుడు నువ్వు అన్నాడు తప్ప.
దాని అర్థం ఏంటి? Four three not four A ఏంటి? నథింగ్ బట్ కల్పబుల్, ఇది నెగ్లిజెన్సీ, ర్యాష్ నెగ్లిజెన్సీ.
ఆ! సార్ ఇప్పుడు ఇక్కడ ఒక విషయం సార్.
అంటే ఇక్కడ ఒక అయ్యా
సీఎం గారు ఆ విధంగా పర్సనల్గా తీసుకోవడం ఎంత తప్పు. సరే ఆయన తీసుకున్నాడు అనుకుందాం. సి అసెంబ్లీలో చాలా విషయాలు మాట్లాడాల్సింది ఉండాల్సింది పోయి ఇది ఒక ఇష్యూని తీసుకొచ్చారు.
యా యా
పబ్లిక్కి ఇది పెద్ద ఇష్యూ కూడా కాదు, పబ్లిక్ సమస్యలు చాలా ఉన్నాయి.
అవును అవును.
సరే అని మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు అని అంటే అన్ని ప్రతిపక్షాలతో పాటు సినిమా పరిశ్రమ అందరూ ఆయన టార్గెట్ చేస్తున్నారనడంతో ఆయన ఆవేదన చేసి మాట్లాడారు.